జనగామ జిల్లాలో ఏసీబీ అధికారులు రైడ్స్ నిర్వహించారు. కలెక్టరేట్లో లంచం తీసుకుంటున్న ఆర్ఎన్బి టెక్నికల్ అసిస్టెంట్ రవీందర్లను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. 14,000 లంచం తీసుకుంటుండగా నిందితులను అదుపులోకి తీసుకున్నారు అధికారులు. పెట్రోల్ బంక్ ఎన్ఓసి కోసం సత్యపాల్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర లంచం డిమాండ్ చేసినట్లు గుర్తించారు. బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు కలెక్టర్ కాంప్లెక్స్ జనగామలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ R&B ఆఫీస్లో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, గత సంవత్సరం జూన్ నెలలో హిందుస్థాన్ పెట్రోల్ పంప్ వారు లింగాల గన్పూర్ ఏరియాలో కొత్త పెట్రోల్ పంప్ ఎస్టాబ్లిష్మెంట్ చేయుట కొరకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో లింగాల గన్పూర్ నివాసి ఎక్స్ సర్వీస్ మెన్ అతని భార్య పేరు మీద అప్లై చేసుకున్నాడు. అయితే డ్రా పద్ధతిలో అతని భార్యకు అలాట్ అయింది ఇది. అయితే ఆ అలాట్ అయిన అందుకు గాను సంబంధిత చలానా అమౌంట్ కట్టి వరంగల్ పోలీస్ కమిషనర్ గారికి ఇవ్వగా, ఎన్ఓసి ఇవ్వడానికి ఇవ్వగా, కమిషనర్ వరంగల్ గారు మన ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ R&B మరియు ఏసీపీ జనగాం మరియు డిపిఓ జనగాంలకు వారి రిమార్క్స్ కాల్ఫర్ చేస్తూ మెమో ఇచ్చాడు. అయితే ఎన్ఓసి ఇష్యూ చేయటగాను R&B executive engineer అయినటువంటి చిలకపాటి హుసేన్ తనకి 12,000 రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేసిండు. అయితే అట్టి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్నటువంటి ఏసీబీ ఆఫీస్కి వచ్చి మాకు ఫిర్యాదు చేసిండు. అతని ఫిర్యాదు మేరకు ఈరోజు వచ్చి అతను డబ్బులు ఇస్తుండగా 12,000 రూపాయలు హుసేన్ ఈఈ గారికి ఇస్తుండగా మేము డైరెక్ట్గా పట్టుకున్నాము. అలాగే ఈఈ గారి సూచనల మేరకు వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి రవీందర్ ఏటీఓ గారికి 2,000 కూడా డబ్బులు అతను డిమాండ్ చేసి తీసుకున్నాడు. అతన్ని కూడా మేము ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఈఈ హుసేన్ గారు అలాగే ఏటీఓ రవీందర్ గారు ఇద్దరిని కూడా మేము అదుపులోకి తీసుకున్నాము. ఈ రోజు వీరిద్దరిని అరెస్ట్ చేసి రేపు పొద్దున.